తెలంగాణలో కోకాపేటలో ఆలయం ఆధ్యాత్మిక సేవల పేరిట దాదాపు రెండు వందల యాభై కోట్ల విలువైన భూమిని విశాఖ శారదా peetham పొందింది. ఈ భూమిని డెవలప్మెంట్ కోసం ప్రైవేటు వ్యక్తికి అప్పజెప్పింది. చీటింగ్ కేసులో అరెస్ట్ అయిన వ్యక్తితో స్వామి స్నేహం చేస్తున్నారని, సాహితీ ఇన్ఫ్రా అధినేతతో కుమ్మక్కై రెంట్ ఒప్పందం కుదుర్చుకున్నారని విమర్శలు వస్తున్నాయి. హైదరాబాద్ కోకాపేట భూమిలో భవనాలకు నెలకు కోటి రూపాయలు అద్దె వచ్చేలా వాణిజ్య సముదాయము నిర్మిస్తున్నారని చెబుతున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి,
సుజాత, మనం గమనించవచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు పక్కన తెలంగాణ కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆధ్యాత్మిక సేవల పేరిట
ఆధ్యాత్మిక సేవల పేరిట వ్యాపారం జరుగుతా ఉంది. మఠాల పేరిట, పాఠశాల పేరిట భూములు పొంది వాటిని
కమర్షియల్గా ఉపయోగించుకుంటున్నారని చెప్తున్న అనేకమైన ఆరోపణలు. అయితే ఇక్కడ మనం గమనించాలి, శారదాపీఠం పేద వర్గాలకు ఇళ్ల స్థలాల పేరిట భూములు కొంటున్నామని చెప్తున్న సర్కారు మరి ఈ ప్రభుత్వ భూములను ఈ మఠాలకు ఏ రకంగా దారాదత్తం చేస్తూ ఉంది? దీంట్లో ప్రభుత్వాలకున్న ఇంటెన్షన్ ఏంటి అంటే, పేదవాళ్లకు ల్యాండ్ ఇవ్వాలంటే మాత్రం బయట నుంచి కొనాల్సి వస్తుంది, కానీ మఠాలకు భూమి ఇచ్చే విషయంలో మాత్రం ప్రభుత్వ భూములు మాత్రం దొరుకుతున్నాయి. సో ఇది కూడా చాలా కాస్ట్లీ ల్యాండ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీంట్లో మనం చూస్తే తెలంగాణలో కోకాపేటలో ఆలయం ఆధ్యాత్మిక సేవల పేరిట దాదాపుగా రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైన భూమిని శారదాపీఠం పొందింది. దీని మీద విచారణ జరగాలి. అసలు ఈ ఇంత విలువైన భూమిని ఒక పీఠానికి ఇవ్వడానికి ఇవ్వడానికి కారణం ఏంటి? అలా అది కాకుండా ఒక పీఠానికి ఒక భూమిని అలాట్ చేసినప్పుడు దీనికి సంబంధించి ఏ ఇంటెన్షన్తో భూమిని అలాట్ చేస్తూ ఉన్నారు అంటే పాఠశాలలు, అలాగనే వేదశాలలు, తర్వాత ఆధ్యాత్మిక మైన కార్యక్రమాల ప్రచారం కొరకు వీళ్ళు అక్కడ కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ కోకాపేట భూముల్లో శారదాపీఠం నిర్మించిన భవనాలు చూస్తుంటే నిజంగా ఇక్కడ పాఠశాలలు, ఆధ్యాత్మిక సేవలు నడుస్తాయా? మరి ఆ ల్యాండ్ను ఎందుకు ఇచ్చారు, తర్వాత దేనికి ఉపయోగించుకుంటున్నారు, దేనికి ఉపయోగించబోతున్న దాని మీద కూడా ఎలాంటి క్లారిటీ లేకుండా పోవడంతో ఖచ్చితంగా ఇది ఒక పెద్ద స్కామ్ అని చెప్పుకోవచ్చు. మనం గమనించవచ్చు, ఇక్కడ సాహితీ ఇన్ఫ్రా అధినేతతో కుమ్మక్కై ఈయన రెండు ఒప్పందం గుంజుకొని నెలకు దాదాపుగా కోటి రూపాయల అద్దె వచ్చేలా, అంటే ఇచ్చిన భూమిలో బిల్డింగ్లు కట్టి ఆ బిల్డింగ్లను రెంట్కి ఇచ్చి కోటి రూపాయలు రెంట్ వచ్చేలా చేస్తున్న నేపథ్యాన్ని చూస్తుంటే ఇక్కడ కమర్షియల్ యాంగిల్ అంటే ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక బోధన, ఆధ్యాత్మిక ప్రచారం అనేది లేకుండా కమర్షియల్గా బిల్డింగ్లు కట్టి రెంట్ తీసుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా మరోవైపున ఆంధ్రాలో విషయం మనం గమనిస్తే విశాఖ జిల్లా భీమిలి మండలం కొత్త వలస గ్రామంలో భూమిని వేద విద్య ధర్మ ప్రచారం పేట పేరిట అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాదాపుగా పదిహేను ఎకరాల భూమిని కేటాయించింది. మరి దీనికి సంబంధించి భవిష్యత్తులో బెంగళూరు, చెన్నై, కురుక్షేత్ర పీఠాలకు సంబంధించి కూడా ఈయన పీఠాలను స్థాపించే యోచనలో ఉన్నట్టు, భూమిని వాణిజ్యపరంగా ఉపయోగించుకుంటామంటూ లేఖ లేఖ రాసినట్టు కూడా తెలుస్తూ ఉంది. అంటే ఈ స్వామి ఎవరైతే శారదాపీఠం సంబంధించిన స్వామి వ్యవహారం చూస్తుంటే ఏ భూమిని తీసుకున్న ప్రభుత్వం దగ్గర నుంచి పీఠాల పేరుతో తీసుకోవటం, అక్కడ పాఠాలు చెప్పకుండా ఇష్టం వచ్చినట్టుగా బిల్డింగ్లు కట్టి రెంట్కిచ్చే పద్ధతి కొనసాగిస్తూ ఉన్నాడు. అది ఒక్క తెలంగాణలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది. ఇదే కాకుండా బెంగళూరు, చెన్నైలో కూడా ఇదే రకమైన పీఠాలను ఏర్పాటు చేసి పీఠాల పేరుతో భూములను ప్రభుత్వం దగ్గర నుంచి అప్పనంగా తీసుకుని దాన్ని వాణిజ్యంగా అంటే కమర్షియల్గా యూజ్ చేసేందుకు చేసిన ప్రయత్నంలో పెద్ద స్కామే జరిగింది. మరి స్కాములో ప్రభుత్వంలో ఉన్న అధికారుల లేకపోతే రాజకీయ నాయకుల మరి వీళ్ళకి అపనంగా భూమి ఇవ్వటానికి శారదా పీఠానికి ఉన్న అర్హతలేంటి? ఏదైనా సరే ఒక ప్రభుత్వ భూమిని ఒక పీఠానికి కానీ ఒక స్వచ్ఛంద సంస్థకు కానీ ఒక అంటే ప్రజలకు ప్రజల ఉపయోగార్థం కనుక ఆ భూమిని కనుక ఇచ్చే పరిస్థితి ఉంటే దానికంటూ ఒక గైడ్లైన్స్ ఉండ ఉండ ప్రభుత్వానికి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి. అలాంటివి ఏమీ లేకుండా ఇష్టానురాజ్యంగా ఇవ్వడం అనేది మాత్రం చాలా దారుణమైన విషయం. ఇప్పుడు శారదాపీఠానికి వస్తే కూడా ఇదే రకంగా అంటే ఆధ్యాత్మిక చింతన పేరుతోటి అలాగనే ఆధ్యాత్మికమైన వేద పాఠశాలలు, వేద ప్రచారం అంటూ ఆయన భూములను తీసుకొని ఇలా కమర్షియల్గా వాడుతున్న నేపథ్యంలో మరి శారదాపీఠం మీద ఎంక్వైరీ కొనసాగాల్సి ఉంది. ఇది ఒక్క రాష్ట్రానికి పట్టిన చీడ కాదు, ఆంధ్ర, తెలంగాణ కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా ఇదే బెంగళూరు, చెన్నైలో కూడా ఈయన కురుక్షేత్రాల్లో పీఠాలను ఏర్పాటు చేయాలని కూడా ఆయన ప్రయత్నాలు చేసినట్టు తెలుస్తూ ఉంది.
ఇన్నారెడ్డి
మరి ఇప్పటికైనా ఇటుపక్క తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి కూడా ఈ విషయం మీద సీరియస్ తీసుకున్నాడు. గత ప్రభుత్వాలు అపనంగా ఇచ్చిన భూముల తాలూకు లెక్కలు తేల్చాల్సిన అవసరం ఉంది. నిజంగానే వేద పాఠశాల, వేద ప్రచారం, అలాగనే ఇక్కడ ఇవన్నీ జరుగుతున్నాయా లేదా, మరి ఇచ్చిన ప్రపోజల్ ఏంటి, తీసుకొని చేస్తున్న కార్యక్రమాలు ఏంటి అన్న దాని మీద విచారణ జరిపితే ఖచ్చితంగా దీంట్లో ఉన్న బడా స్కామ్ బయటపెట్టే అవకాశం ఉంది. అలాగనే ఆంధ్రప్రదేశ్లో ఇదే రకమైన స్కామ్ కూడా జరిగింది. మొత్తం మీద శారదాపీఠం మీద ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్న వాస్తవాలు చూస్తుంటే ఖచ్చితంగా ఈయన్ని కనుక అరెస్ట్ చేయడం కానీ తర్వాత జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తే మాత్రం చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.
ఇన్నారెడ్డి అలాగే ఇటు పీఠాధిపతులకు కానీ మఠాధిపతులకు కానీ ఇట్లా వందల కోట్ల రూపాయలు దారాదత్తం చేయటంపై ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇట్లా దారాదత్తం చేసింది.
దీంట్లో రా
దీనిపై అసలు ఎటువంటి నియమ నిబంధనలు ఉంటాయంటారు ఇట్లా ప్రభుత్వం ఇవ్వటానికి సంబంధించి?
సుజాత, ఒక విషయం మనం గమనించాలి. అది పీఠమైన స్వచ్ఛంద సంస్థ అయినా సరే ఒక ప్రభుత్వ భూమిని ఇస్తున్నాము అంటే కొన్ని గైడ్లైన్స్ పాటించాలంటే ప్రజలకు ఉపయోగపడేలాగున ఆ భూమిని ఉపయోగించాలంటూ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో ఎంఓయూలో కావచ్చు, ఆ ప్రభుత్వం దానికి సంబంధించిన ముప్పై సంవత్సరాల లీజు, యాభై సంవత్సరాల లీజు ఇచ్చినప్పటికి కూడా కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి. మరి ఈ శారదా పీఠానికి వస్తే ఆయన చాలా స్పష్టంగా ప్రభుత్వానికి అప్పీల్ చేసుకున్న అప్పీల్ అదే ఉంటుంది, ప్రభుత్వం భూమిని కేటాయించినప్పుడు అదే ఉంటుంది. దీంట్లో వేద పాఠశాలలు, వేద ప్రచారము, ధర్మ ప్రచారము అంటూ కూడా వాళ్ళు భూమిని అడగడము, అడిగిందే తడుగా ఇవ్వడము ఇదే జరుగుతుంది. కానీ ఏమైతే ప్రపోజల్స్ పెట్టి అడిగారో వేద ప్రచారానికి సంబంధించి కావచ్చు, వేద పాఠశాలకు సంబంధించి కావచ్చు, హిందూ ధర్మ ప్రచారానికి సంబంధించి ఇవన్నీ కూడా ప్రజల గురించి ఈ ఈ రకమైన పీఠాలు ఏర్పాటయ్యాయి కాబట్టి ఆ పీఠాలకు భూమి కేటాయిస్తున్నామని చెప్పేసి అని వాళ్ళు వాళ్ళు ఆ పీఠాలకు భూమిని అప్పచెప్తున్నారు. కానీ ఇచ్చిన భూమి వా ఆయా పీఠాలు ఏమైతే ఉన్నాయో అవి నిజంగానే ఉపయోగించుకుంటున్నాయా, ప్రజలకు ఉపయోగపడుతున్నాయా, ధర్మ ప్రచారానికి అంటే హిందూ ధర్మ ప్రచారానికి కావచ్చు, తర్వాత దీంట్లో ఏమైతే ఇక్కడ వేద పాఠశాలలు నిర్మించాలన్నారో అవన్నీ జరుగుతున్నాయా లేదని చెప్పేసి అన్న విషయం మీద ప్రభుత్వం ఖచ్చితంగా ఒక ఎంక్వైరీ కమిషన్ కనుక వేస్తే ఇక్కడ జరుగుతున్న తతంగం కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న వ్యవహారాన్ని బయటకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా దీంట్లో కొంతమంది రాజకీయ నాయకుల ప్రలోభాలకు అంటే రా ప్రలోభాలతోటి ఈయన ఈ రకమైన ల్యాండ్లు పొంది వాళ్లకు స్వామీజీగా ఆయన బ్యాక్గ్రౌండ్లో వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఫ్రంట్ గ్రౌండ్లో ఇలాంటి భూములను దారాదత్తం చేస్తున్న వ్యవహారం నడిచింది అటుపక్కన ఆంధ్రప్రదేశ్లో, ఇటుపక్కన తెలంగాణలో. ఇప్పుడు రెండు ప్రభుత్వాలు మారినాయి కాబట్టి ఇప్పటికైనా సరే తెలంగాణలో రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కనుక ఈ శారదాపీఠం యొక్క లీలలు కావచ్చు, దీనికి సంబంధించిన భూముల తాలూకు చిట్టా కనుక బయట చిట్టా కనుక బయట పెడితే, అలాగనే ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తే చాలామంది గుట్టు రట్టు అవుతుంది, చాలా విషయాలు బయటపడతాయని చెప్పని కూడా ఆధ్యాత్మికత కోరుతా ఉన్నారు Sujatha.
Right, thank you Innareddy.